తంబళ్లపల్లి తాలూకా ములకలచెరువు మండలం. నా పేరు నేను జెడ్పీటీసీ మోహన్ రెడ్డి. గత ఆగస్టు సర్వసభ సమావేశానికి మాకు సర్క్యులర్ ఇచ్చినారు, ఎంపీపీకి ఇచ్చినారు, సర్పంచ్కి ఇచ్చినారు, జెడ్పీటీసీ మొత్తం అందరికీ సర్క్యులర్ ఇచ్చినారు. అప్పుడు మేము ఏదో సమావేశానికి పోతే ఆ రోజు టీడీపీ అల్లరిమొకలు మా మీద దాడి చేసానికి వచ్చి ఆ రోజు సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, అందరికీ చెప్పినా కూడా వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఎంపీపీ జెడ్పీటీసీ నేను ఇద్దరు వేసి ఎంపీపీ గారిని అడిగినా కూడా మీరు లోని పోండి అని చెప్తారు. వాళ్ళ దౌర్జన్యం చేసి మమ్మల్ని బయట పంపించేసినారు. అదే మరి ఈరోజు కూడా మేము పోతే ఈరోజు కూడా మాకు ఆడ గలాట్ చేసి మాకు అడ్డుకున్నారు. సరే అని చెప్పేసి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి మేము లెటర్ ఇద్దామని చెప్పేసి మేము ఈరోజు వీటికి రావడం జరిగింది.
అంటే ఎంపీడీఓ పోలీసులకు కంప్లైంట్ చేయలేనా ఇట్లా అడ్డుకుంటున్నారని ఏం చేయలేదా?
వాళ్ళు ముందుగానే మీరు ముందు పోండి అని చెప్తారు. మేము అది కూడా అడిగినాం, ఎంపీడీఓ ఆఫీసులో జరుగుతుందా లేకపోతే బహిరంగ ఏడన్నా మీటింగ్ జరుగుతుందా, మీరు సర్క్యులర్ ఇచ్చినారు కాబట్టి ఆఫీస్ కాడికి వచ్చినాము, మీరు మాకు ఇది రక్షణ కల్పించే బాధ్యత మీది అని చెప్పేసి అంటే సరే మీరు రా అంటారు. ముందుగానే వాళ్ళు నోటీస్ బోర్డు కనిపించేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
గతంలో కూడా కలెక్టర్కి ఫిర్యాదు చేసినట్టున్నారు, చేస్తున్నారా?
లేదు, ఆ రోజు చేయలేదు. మేము ఫోన్ చేసినాం, ఆ రోజు ఫోన్ చేసినాం. సరే 10 నిమిషాలు మేము ఫోన్ చేస్తామన్నారు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంపీపీ చేసింది, హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఫోన్ చేసిన, ఫోన్ లిఫ్ట్ చేయలేదు.